ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. సర్వవేదాంత సంవేద్య, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సర్వవేదాంత సంవేద్యాయై నమః అని ధ్యానించాలి. వేదాంతములైన ఉపనిషత్తుల చేత తెలుసుకొనబడే తల్లి శ్రీమాత. స్వధర్మాచరణ మించిన వేదము వేదాంతము లేదు. భవనాశిని అయిన తల్లి పరమా విద్యాశాంకరి. ఇంద్రియ జ్ఞానమును వేద విద్యను భక్తిగా ఉపాసిస్తే ఆ తల్లి సర్వ విద్యలను వేదాంత జ్ఞానమును అనుగ్రహిస్తుంది. అది ఏ శ్రీ విద్య. సంవేద్య అనగా సమగ్రముగా సంపూర్ణముగా అన్ని వేదములలోనూ లభించే రసస్వరూపిణిగా ఉన్న జ్ఞానమే సర్వవేదాంత సంవేద్య. సత్యానంద స్వరూపిణి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సత్యానంద స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. సత్యమే ఆనందముగా గల తల్లి, అఖండమైన ఆనంద స్వరూపమే శ్రీమాత. ఆనందమే సత్యమైన జ్ఞానానందము, అది ఏ స్వ ఆత్మరూపము. స్వస్వరూపమైన సత్యానందమునిచ్చే తల్లి సత్యానంద స్వరూపిణి. లోపాముద్రార్చిత, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని లోపాముద్రార్చితాయై నమః అని ధ్యానించాలి. అగస్త్య మహాముని భార్య అయిన లోపాముద్రాదేవి చేత ఉపాసింపబడే తల్లి లోపాముద్రార్చిత దివ్యమైన నామము. దేవి పంచదశి విద్యను గొప్పగా ఉపాసించిన ఉపాసకులలో 12 మంది ప్రసిద్ధులున్నారు. వారు ఒకరు మనువు, చంద్రుడు, స్కందుడు, సూర్యుడు, అగస్త్యుడు, లోపాముద్ర, అగ్ని, ఇంద్రుడు, కుబేరుడు, శివుడు, మన్మధుడు, క్రోధభట్టారకుడు. ఈ 12 మంది తమ తమ ప్రత్యేక పద్ధతిలో పంచదశి విద్యను ఉపాసించి సిద్ధి పొంది ఆ విద్యకు తమ పేరు ప్రతిష్ఠితమయ్యేంత ఖ్యాతిని గడించారు. అగస్త్య మహామునిని వివాహమాడటం కొరకు గౌరీ ఆరాధన చేసి స్వయంగా ఆ తల్లియే లోపాముద్రకు ప్రత్యక్షమై తన యొక్క మంత్రమును ఉపదేశించి తద్వారా అగస్త్య మహర్షి పత్ని అయినది. ఆ తల్లి స్వయంగా శ్రీమాతచే మంత్రోపదేశం పొంది పంచదశీ విద్యను ఉపాసన చేసిన పవిత్రమూర్తి లలితా సహస్రనామాలలో తన పేరును చేర్చుకోగలిగినది. ఆమె శ్రీ విద్యాద్రష్ట స్వయంగా శ్రీమాతయే. ఈ పేరుతో ఒక విద్యను ప్రసాదిస్తున్నాను అని పేర్కొని దానినే లోపాముద్రా విద్యగా సూచించినది. దివ్యత్వము సిద్ధత్వమును కలిగిన తల్లి. ఆ తల్లి త్రికూటములలో ఉన్న 3 ఖండములలో మొదటి 2 ఖండములు కాక మూడవ ఖండముతో ఉపాసన చేసి మోక్ష విద్యగా పేరొందినది. భర్తను గురువుగా దైవంగా భావించి సేవించిన మహాసాధ్వి ఆమె లలితాదేవికి మహా ఉపాసకురాలు.
శ్రీచక్ర పీఠాలలో శ్రీచక్ర ప్రతిష్ఠ చేసిన మహర్షి లాంటి తపోనిధులు, జితేంద్రియములు ఉపాసించదగిన బీజాక్షరాలు. వీటిలో ఉగ్ర బీజాక్షరాలను తీసివేసిన వారు శంకరాచార్యుల వారు. అగస్త్య మహాముని హయగ్రీవ స్వామి ద్వారా లలితా సహస్రనామ స్తోత్ర పూజా విధానమును, త్రిదశి, శ్రీవిద్య పంచదశి, షోడశిని గ్రహించటము స్వయంగా అమ్మవారి అగస్త్యునికి ఉపదేశించమని హయగ్రీవ స్వామికి తెలియజేశారు. ఆ మహర్షి తాను ఉపాసించి పంచదశి విద్యకు తనదైన మార్గంలో కొత్త ఒరవడిని ఏర్పరిచి అగస్త్య విద్యగా పేరుగొంచాడు. ఆ మహర్షి పత్ని కూడా అంతటి ఉపాసకురాలు కనుకనే ఆ ప్రతివత పేరుతో ఆ విద్య కీర్తించబడినది. అటువంటి లోపాముద్రచే అర్చించబడిన శ్రీమాత లోపాముద్ర అర్చిత అగస్త్య మహాముని వంటి తపోనిధికి ఇల్లాలు, సిద్ధయోగిని ఆ తల్లి. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల, ఇది అమ్మవారి 10 అక్షరాల నామము. దీనిని లీలాక్లుప్త బ్రహ్మాండ మండలాయే నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత అవలీలగా బ్రహ్మాండములను ఒక లీలగా సృష్టించగలిగిన తల్లి. క్లుప్త అనగా చక్కగా అమర్చుట. జగత్తునంతటిని అనాయాసంగా సవరించగలిగే తల్లి జగత్తుని, అందులోని జీవులను తన శక్తితో అవలీలగా నడిపించగలదు జగజ్జనని. ఇది మన బుద్ధితో అర్థం చేసుకోలేని ఈశ్వర లీల, అనిర్వచనీయమైన శక్తి కలిగిన జగన్మాత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4 విశేషమైన నామాలుగా పిలువబడుతున్నాయి. దీనిలో అమ్మ తత్వజ్ఞానమును, అమ్మను ఉపాసించిన ద్రష్టలు, ఆ తల్లి చేసిన సృష్టిని తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.